ఓం శక్తి పరమేశ్వరికి నమః. భారతదేశం అనేక దైవ అవతారాలకు క్షేత్రం. ఆ అవతారాలలో ఒక విశిష్టమైన రూపం మధుర మీనాక్షి అమ్మవారు. మీనాక్షి అనే పేరు అంటే మీను, చేప లాంటి కళ్ళు కలవారు అని అర్థం. ఆమె కేవలం సౌందర్య రూపిణి మాత్రమే కాదు, శౌర్యానికి, దయకు, ఐశ్వర్యానికి ప్రతీక. పాండ్యరాజు మలయధ్వజ పాండ్యుడు రాణి కనచి ప్రార్థనలు చేసి అమ్మవారిని పొందారు. అమ్మవారు జన్మించగా ఆమెకు మూడు రొమ్ములు వచ్చాయి. దేవవాణి ఆమె భర్తను కలిసినప్పుడు మూడవ రొమ్ము మాయమవుతుంది. చిన్న వయసులోనే యుద్ధ విద్యలు, శాస్త్రాలు అన్నీ నేర్చుకున్నారు. సింహాసనాన్ని అధిష్ఠించి రాజ్యాన్ని పరిపాలించారు. యుద్ధరంగంలో అడుగుపెట్టి ఎన్నో దేశాలను జయించారు. చివరికి కైలాసయాత్రలో శివపరమేశ్వరుడిని దర్శించినప్పుడు మూడవ రొమ్ము కనుమరుగు అయింది. అప్పుడు తెలిసింది ఆమె పార్వతీదేవి అవతారమని. పరమశివుడు సుందరేశ్వరుడి రూపంలో మధురకు వచ్చారు. అక్కడ మహాదివ్యమైన కళ్యాణం జరిగింది. దీనినే మీనాక్షి తిరుకల్యాణం అంటారు. మధుర నగరం ఈ దివ్య వివాహం వలన దైవనగరంగా ప్రసిద్ధి చెందింది. ఈ కళ్యాణం మనిషి జీవితంలో పురుష స్త్రీ సమతుల్యం, శక్తి శివతత్వం కలయిక కు ప్రతీక. మీనాక్షి అమ్మవారు భక్తులకు ధైర్యం, దంపతులకు సౌఖ్యం, రాజులకు విజయాన్ని ప్రసాదిస్తారు. మధురలోని మీనాక్షి అమ్మవారి దేవాలయం ప్రపంచ ప్రఖ్యాతి పొందింది. గోపురాలు, పద్నాలుగు భారీ గోపురాలు అద్భుత శిల్పకళకు నిలువుదోర. దేవాలయంలో ఒక వెయ్యి స్తంభాల మండపముంది. ప్రతి స్తంభం ఒక శిల్పరత్నం. ఇక్కడ మీనాక్షి అమ్మవారు పచ్చటి వర్ణంలో దర్శనమిస్తారు. అది కరుణ, సౌందర్యం, ఐశ్వర్యానికి సూచకం. సుందరేశ్వర స్వామి గర్భగుడి వేరుగా ఉంటుంది. ఇది శివశక్తి ఐక్యానికి ప్రతీక. ఈ దేవాలయం యునెస్కో వారసత్వ కట్టడాల జాబితాలో కూడా ప్రత్యేకంగా గుర్తింపు పొందింది. ప్రతి సంవత్సరం జరిగే మీనాక్షి తిరుకల్యాణం మహోత్సవం ప్రపంచం నలుమూలల నుండి భక్తులను ఆకర్షిస్తుంది. ఈ పండుగలో అమ్మవారికి శివపరమేశ్వరుడితో కలయికను తిరిగి ఎనాక్ట్ చేస్తారు. భక్తులు ధనసంపద, సంతానం, ఐశ్వర్యం కోసం అమ్మవారిని ఆరాధిస్తారు. అమ్మవారి కరుణకు అంతులేదు. భక్తులు ఏ కోరిక కోరినా తీరుస్తారని విశ్వాసం. మధుర మీనాక్షి అమ్మవారు శివశక్తి సమతుల్యాన్ని మానవజాతికి నేర్పిన దివ్యరూపం. ఆమెను భక్తితో స్మరించిన వారికి ధైర్యం, సౌభాగ్యం, ఐశ్వర్యం తప్పక లభిస్తాయి. మనమందరం ఈ రోజు ఓం మీనాక్షి అమ్మవార్యై నమః అని జపిస్తూ అమ్మవారి కృపతో సుఖసంతోషాలతో జీవిద్దాం.